హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Lakshmidevi vlogs. మరి ఇదండి ట్యూస్డే vlog అండి. ట్యూస్డే ఏంటంటే మార్నింగ్ పనంతా చక్క పెట్టుకుని చక్కగా పూజ అది చేసేసుకున్న తర్వాత అమ్మాళ్ళింటికి వెళ్ళామండి. పిల్లల క్యారేజ్ అది పెట్టేసి ఎందుకు వెళ్ళాము ఏంటనేది పని ఏంటనేది వీడియోలో అయితే వివరిస్తాను, చక్కగా చూసేయండి లాస్ట్ వరకు. ఇక్కడ పూజ అది చేసుకున్నామండి. పొద్దున్నే పని అంతా కొట్టుకుని పూజకి పువ్వులు ఎక్కడి నుంచి వచ్చాయనుకుంటున్నారు? బేబీ మందారమేమో అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి. పెద్ద పెద్ద పువ్వులు ఉన్నాయి చూసారా, అవి అయితే మా పిన్ని ఇచ్చిందండి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఈ పింక్ మందారం అయితే సూపర్ అన్నమాట. చాలా బాగున్నాయి కదండి. ఓకే అండి, అసలు ఎందుకు వెళ్తున్నాం ఏంటనేది వీడియోలో చెప్తున్నాను కదా. మా అమ్మ అయితే పని ఉంది ఇక్కడ, షాప్ అయితే వేరే చోటకైతే షిఫ్ట్ చేసేస్తుందండి. అందుకని సాయం చేయడానికి రమ్మంది, శుభ్రం చేయడానికి అనమాట. ఇది చూసారా, ఈ కుక్కలు చూసారా ఎంత చల్లగా ఉందంటే పాపము ఆ చలికి ఇవి కూడా తట్టుకోలేక ఎలా పడుకున్నాయో, ముసుగు అదే ముడుచుకుని పడుకున్నాయి. సరే అండి, వెళ్తున్నాము మరి. ఇంకా నేను అమ్మ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతున్నాము. మా ఆయన అంటే ఫస్ట్ వచ్చి మళ్ళీ బండి తాళం మర్చిపోయి, క్యాప్ మర్చిపోయి, ఎన్నిసార్లు రెండు మూడు సార్లు వెళ్ళారండి లోపలికి, ఎన్నిసార్లు మర్చిపోయి. మరి నేను ఏది మర్చిపోలేదండి, ముందుగానే అన్నీ ఊహించేసుకుని బయటకు వచ్చేసాను. ఏ షాపింగ్ కన్నా లేటుగా వెళ్తాం కానీ అమ్మాళ్ళ ఇంటికి లేటుగా వెళ్ళాం కదండి. దానికైతే అన్నిటికన్నా ముందుంటాం కదా. మా ఆయన ఏమనుకున్నారంటే నాకు టిఫిన్ పెట్టకుండా తీసుకెళ్ళిపోతుంది ఏంటిది అనుకున్నారండి. టిఫిన్ భోజనం ఇక్కడ చేదురుగానని చెప్పేసి మా అమ్మ నాతో చెప్పింది. ఆ విషయం నేను చెప్పలేదన్నమాట. టిఫిన్ చేద్దాం అక్కడ టిఫిన్ చేసేసి పని చేద్దామని చెప్పేసి వెళ్ళిపోతున్నాం అనమాట. చూసారా, ఇదైతే పంటలండి చేతికి వచ్చేసే పాపము. కానీ వర్షం చూసారా, మబ్బు నల్లగా పట్టేసింది అనమాట. నాలుగు రోజుల నుంచి మూడు రోజుల నుంచి ఇలా ముసురుగానే ఉంటుందండి. ఏం చేద్దామనో ఏంటో పండగ ముందు రైతుల్ని. చూసారా, వచ్చేసామండి అమ్మ ఇంటికి. ఎక్కడికి వెళ్ళినా ఈ మొక్కల దోతలతో పిచ్చిది అనుకుంటారేమో, ఎందుకో మొక్కలు అలా ఆకర్షించేస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడే షాప్ పెట్టుకునేది మా అమ్మ. ఇక్కడ మట్టి అది ఏం చేసింది కానీ పక్కనైతే తుప్పలు అవి చెత్త చెత్తగా ఉన్నాయండి. అవన్నీ కొద్దిగా సాయం చేద్దరు కానీ రండి తీయడానికి అని చెప్పేసి పిలిచిందనమాట. మేస్త్రీలు అవి వస్తారు కట్టడానికి అని. సర్లే అని వెళ్ళాము. మా ఆయన అయితేనే అక్కడ మొత్తం ఆ తుప్పలన్నీ కూడా కొట్టేసి శుభ్రం చేశారండి. ఇదంతా శుభ్రం చేసేస్తే రేపటి నుంచి వచ్చి పని చేస్తారనమాట మేస్త్రీలు వచ్చి. అందుకని ఇప్పుడైతే శుభ్రం చేయడానికి రమ్మంది. ఇక్కడ శుభ్రం చేసేసారండి. ఇక్కడ డిసెంబరాలు పూలు ఉన్నాయన్నమాట, అవే చూస్తున్నాను, చాలా బాగున్నాయి. ఎందుకు ఎక్కడికి వెళ్ళినా మొక్కలే చూస్తావు, మొక్కలు పిచ్చితనం అయిపోతున్నావు ఏంటని మా అమ్మ తిడుతుందండి పక్క నుంచి. ఏ మొక్క పడితే ఆ మొక్క, ఏ పిచ్చి మొక్క పడినా ఫోటోలో తీసేస్తావు వీడియో అంటుందండి. కానీ ఆ మొక్కల పువ్వులు పిచ్చి మొక్క అని పెద్ద మొక్క అని మంచి మొక్క అని ఏదైనా అందంగానే అనిపిస్తాయండి పువ్వులు ఉంటే. చూసారా, ఇదిగోండి అక్కడి నుంచి వచ్చేస్తుంటే పని చేసి దారిలో అయితే కనిపించింది. ఎంత అందంగా ఉందో చూసారా, ఒక్కొక్కటి అరచేయి అంత ఉందండి ఫ్లవరు, పెద్ద ఫ్లవర్స్, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. అక్కడికి వెళ్ళి వీడియో తీయకుండా ఉండలేకపోయాను. ఇదిగోండి అక్కడ పని అయిపోయింది కదా. మా అమ్మ మొన్న ఎప్పుడో వేసిందండి, మూడు నెలల క్రితమో నాలుగు నెలల క్రితమో ఇందులోనే చామదుంపలు వేసిందనమాట. ఆ చామదుంపలు తీద్దాం ఈరోజు వచ్చేసినాయి అని చెప్పేసి అంది. సర్లే అని ఇదిగోండి ఈ ధర్మకోల్ టబ్బులో వేసింది.
ఈరోజు దుంపలు అయితే తీస్తున్నాను అనమాట. చూడండి ఎన్ని వచ్చాయి ఏంటనేది. నెక్స్ట్ పసుపు కూడా ఉందండి పక్కనే. ఆ పసుపు తెద్దామంటే ఈరోజు మంగళవారం కదా, పసుపు ఎందుకులే అంది. అదేంటో శామదుంపలకు లేని మంగళవారం పసుపు కూడా వచ్చిందని నేను అనుకుని ఊరుకున్నానులేండి. ఎందుకంటే వాదించామనుకోండి వాయించేస్తుంది మా అమ్మ. మరి ఇలాంటి విషయాల్లోనే వాదించి వాయింపులు తినే కన్నా వాదించకుండా ఊరుకుంటే మంచిదని నేనైతే మాట్లాడలేదు. సర్లే ఎప్పటికప్పుడు నువ్వే తెస్తావులే అని ఊరుకున్నానండి అంతే. మరి ఇందులోనే ఈ టబ్బులోనే నాలుగేమో ఏంటవి అంటారు చామదుంపల మొక్కలు, నాలుగేమో కనకాంబరం మొక్కలు, రెండేమో టమాటా మొక్కలు, ఇన్ని మొక్కలు ఉన్నాయన్నమాట. చూసారా, ఇదిగోండి దుంపలు బయటకు కూడా వచ్చేసాయి. చాలా బాగున్నాయండి. మనం సొంతంగా పండించుకుని తిన్నది మంచి తృప్తిగా అనిపిస్తుందండి, సాటిస్ఫాక్షన్ అనమాట. చూసారా దుంపలు అయితే బాగానే వచ్చాయి. చూద్దాము ఎన్ని వస్తాయో ఏంటో, నాలుగు కేజీలు వస్తాయో కేజీ వస్తాయో చూసేద్దామే. చూసారా మా అమ్మ అయితేనే అదేంటంటారో తగాలతో అయితే తవ్వేస్తుంది. మనం అయితే దుంపలు పక్క నుంచి తీసేస్తున్నాం. నేను ఎక్కడ చేయి అడ్డం పెట్టేస్తానా అని మా అమ్మ ఇదిగోండి కవర్లో వేసేస్తున్నాను తీసేసి. మా అమ్మ తవ్వుతుంది, నేను తీస్తున్నాను అనమాట. పెద్దగానే వచ్చినట్టుంది దీనికి ఎక్కువగానే. చూద్దాం ఎలా వచ్చిందో ఏంటో చూస్తే. పక్కన ఇంకా ఉన్నాయి కదా రెండు మూడు మొక్కలు. ఇంతకని ఏమైందంటే ఈ మొక్క మాత్రమే ఇంత పెద్దగా వచ్చేయండి. మిగిలిన రెండు మూడు మొక్కలకి ఏమైంది అనేది చూడండి. అసలు ఎలా ఆ మొక్కలు ఏమైంది, సక్సెస్ అయిందా లేదా అని. చూసారా ఎంత పెద్దగా వచ్చినాయో దుంపలు, భలే ఉన్నాయి కదా. ఇలాంటి దుంపలు మామూలుగా వేసుకుంటే అసలు మెత్తగా ఉడుకుతాయండి, చాలా చక్కగా ఉడికిపోతాయి చామదుంపలు. ఒక్క దుంప పెట్టుకుంటే చాలండి మొక్క వచ్చేస్తుంది, ఈజీగా మొక్క వచ్చేస్తుంది. చాలా అంటే చాలా ఎక్కువగా వస్తుంది అన్నమాట. ఊరికనే అలా మట్టిలో పెట్టేస్తే సరిపోతుంది అనమాట. దానికి మీరు ఏ పోషకాలు ఏమి ఇవ్వక్కర్లేదు, ఒట్టి వాటర్ వేసేస్తే దానికి అవసరమైనప్పుడల్లా సరిపోతుంది. చూసారా ఇంకా అయిపోయినాయి అన్నమాట దుంపలు. ఇది ఒక మొక్కకు వచ్చింది. నెక్స్ట్ టైం ఇంకో మొక్కకి ఉంది కదా, అది కూడా తీసేస్తామని తీసేసిందండి. దానికైతే ఏమైందంటే అసలు ఒక్క దుంప కూడా రాలేదండి, అసలు రాలేదు. మళ్ళీ ఇందులోనే పసుపు మొక్క, అల్లం మొక్క అనుకుని పసుపు మొక్కను తీసేసిందండి. ఎందుకంటే పసుపు అయితే ఈరోజు మంగళవారం కదా అని తీయకపోనేమో, అల్లం మొక్క అనుకుని పసుపు మొక్కను తీసేసింది. దాంట్లో ఎంతకని అసలు పసుపు దుంప కానీ అసలు ఏమీ లేదండి, ఒట్టు మొక్క వచ్చేసింది అంతే. మళ్ళీ అందులోనే వేసేసింది అనమాట. ఏర్లు ఉన్నాయి కదా వస్తాయేమో అని చెప్పేసి మళ్ళీ అందులోనే వేసేసింది. వస్తే వస్తుంది, లేకపోతే లేదు కదా. నెక్స్ట్ ఏమో ఇంకొక రెండు చామదుంప మొక్కలు ఉన్నాయి, అవి కూడా రాలేదండి. ఇంకా ఈ ఒక్క మొక్కే వచ్చిందనమాట. ఒక మొక్క వచ్చినా కానీ ఒక అర కేజీ, కేజీకి తక్కువగా ఇచ్చిందిలేండి. కేజీ ఉండవు కానీ అర కేజీకి తక్కువ ఉండవు, కేజీకి సరిపోవు అన్నమాట అన్ని ఇచ్చింది దుంపలు. ఇదిగోండి ఇది కూడా ఈ మొక్క ఉంది కదా, ఈ మొక్క కూడా లాగేసింది. ఇంతకీ రాలేదు దుంపలు అవి ఏమి, ఒక మొక్క మాత్రమే ఇచ్చింది. మిగిలిన మూడు మొక్కలు కూడా ఏ దుంపలు ఏమీ రాలేదన్నమాట. ఇంకా టైం పడుతుంది ఏంటో మరి.
అమ్మమ్మ తీసేసింది. మళ్ళీ వేసింది రెండు వేర్లు ఉన్నాయి కదా అని, వస్తే వస్తుంది లేకపోతే లేదు. మళ్ళీ దుంపలు వేస్తే యాజ్ టీజ్గా వచ్చేస్తాయండి చక్కగానే. మరండి ఇంకో కొత్త విషయం ఏంటంటే ఈ మధ్య నేను మొక్కలు ఇంట్లో పెంచుకుందామని చిన్న చిన్న పాట్స్లో పెడుతున్నానండి. చిన్న చిన్న డబ్బాల్లోనూ వాటర్ బాటిల్స్లోను ఎక్కడ మొక్క దొరికినా సరే అదో రకమైన పిచ్చి వచ్చేసింది అనమాట. మొక్క పెడదాము అనుకునేసరికి వచ్చేసింది. అలా రోజుకో మొక్క వస్తుందండి కొత్త మొక్క. ఇదిగోండి ఇంకొక మొక్క తీసింది కదా, ఒకటే ఒక దుంప వచ్చిందండి, ఇంకంతే, ఇంకా రాలేదు. అది వేసిన తర్వాత ఒకటే వచ్చింది. ఒకదానికి మాత్రమే బాగా వచ్చాయి. ఇంకా అన్నిటికీ రావాలంటే రావులేండి, ఇంకా టైం పడుతుందేమో. మా అమ్మ అయితే త్వరగా తీసేసింది, ఇంకా రావేమో అనుకుంటున్నాను. ఈ మొక్క పెద్ద మొక్కకైతే రావు కానీ చిన్న మొక్కకు రావచ్చు. ఇంకా అదైతే తీయలేదులేండి, ఉంచింది. నేను చెప్పాను కదా మొక్కలో రోజుకో మొక్క వస్తుందని కొత్త మొక్కలు మా ఇంటికైతేనే, చిన్నదో పెద్దదో విత్తనం రూపంలోనూ మొక్క రూపంలోనూ రోజుకు ఒకటి వస్తుందండి కొత్తది. కొనట్లేదులేండి, మొత్తం ఒక ఐదు మొక్కలు కొన్నానేమో అంతే. తులసమ్మతో పాటు రెండు మొక్కలు, తర్వాత మందారం మొక్క ఒకటి, నెక్స్ట్ ఏమో గులాబీ మొక్క ఒకటి. అక్కడికి ఐదు అయిపోయినాయి కదండి. ఇంకొకటి కొన్నానండి, ఏంటది జేడ్ ప్లాంట్, అది మీకు చూపించలేదు, చూపిస్తాను. అవన్నీ కలిపి చిన్న చిన్న వాటిల్లో వేసానండి. అవి కూడా మీకు మొత్తం వీడియో తీసి పెడతాను. ఇదిగోండి అవైతే మీకు మిగిలినవి కనకాంబరం మొక్కలు, టమాటా మొక్కలు కూడా అందులో మళ్ళీ వేసేసి మామూలుగా పెట్టేసిందండి. కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోద్ది వాటికి. ఈ దుంపలు అయితే కడిగేసి శుభ్రంగా క్లీన్ చేద్దామని అయితే తెచ్చేసామండి. ఒక నాలుగైదు కేజీలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తే అవుతే ఒక కేజీ వచ్చిందండి. కేజీ కూడా రాలేదనుకుంటా, తక్కువ ఉంటాయి మట్టి అంతా తీసేస్తే. సరే సర్లేండి, ఎంతైనా మన సొంత పంట కదా, ఎంత వచ్చినా సాటిస్ఫాక్షనే. చూసారా దుంపలు ఎలా ఉన్నాయో, కొత్త దుంపలు అన్నమాట, ఎంత బాగున్నాయో. రేపు వండేస్తానండి ఇంటికి పట్టుకెళ్ళి. మా అమ్మ అయితే సగానికి పైనే నాకు ఇచ్చేస్తుంది. ఎందుకు ఇస్తుందమ్మా, పట్టుకెళ్ళిపోతున్నావు నువ్వు అనుకుంటారేమో, నేను వద్దన్న ఇచ్చేస్తుందిలేండి, అదో ఆప్యాయత అంతే. చూసారా దుంపలు ఎలా ఉన్నాయో, ఒకటైతే ఎంత పెద్దగా ఉందో. ఇవ్వండి సూపర్ అంటే సూపర్ ఉన్నాయన్నమాట. ఈ దుంపలు అయితే శుభ్రంగా కడిగేసి అక్కడే చక్కగా పొడి బట్టతో తుడిచేసుకుని కొన్ని వాళ్ళకు వదిలేసి మిగిలినవైతే నేను తెచ్చేసుకున్నానండి. బాగున్నాయి కదా, నచ్చిందండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్త వాళ్ళు అనుకోండి మీరు చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నుంచి వీడియోలన్నీ బాగా వస్తాయిలేండి. అలాగే ప్రతి వీడియోలో చెప్తుంది, పెట్టట్లేదు వీడియోస్ అనుకోకండి. ఎందుకంటే కొన్ని కొన్ని పనులు ఒక్కోసారి అలా ఆటంకాలు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. సర్లేండి, నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఒక మంచి విషయం చెప్పేస్తాను. ఏంటనుకుంటున్నారు అది? నాకు ఒక మంచి ఆంటీ ఉన్నారండి. ఆ ఆంటీ ఒక గిఫ్ట్ పంపారన్నమాట. ఆ గిఫ్ట్ ఏంటనేది మీకు చూపిస్తాను. సరే నెక్స్ట్ వీడియోని అప్లోడ్ చేస్తానులేండి త్వర త్వరగా. మరి ఆ వీడియోని మిస్ అవ్వకుండా చూసేయండి ఈ వీడియోతో పాటుని. సర్లేండి, ఈ దుంపలతో కూర్చుంటే ఇక్కడ సాయంత్రం అయిపోయేలా ఉంది, సందడిపోతే మరి పిల్లలు వచ్చేస్తారని చెప్పేసి దుంపలు వాటితో పాటుగా కొన్ని ఐటమ్స్ సర్దేసుకుని సంచిలోని అక్కడి నుంచి అయితే వచ్చేసామండి. వస్తా వస్తానే అమ్మమ్మ ఇంటి ముందు చూస్తే ఇదిగోండి కంది చెట్టు ఉందండి. ఏం చేస్తున్నావు అమ్మమ్మ అని అడిగితే అక్కడ ఏముందమ్మా చెట్టుని దగ్గరగా కడుతున్నాను ఉంది. ఏం చెట్టు అమ్మా అని చూస్తే వెళ్ళి కంది చెట్టు అండి. చూసారా కందికాయలు ఎలా ఉన్నాయో, సూపర్ కదా.
ఇవి మా చిన్నప్పుడు మా ఊర్లో బాగా పండించేవారండి. ఇప్పుడు తోటలు అవి వచ్చేసి తగ్గిపోయినాయి అన్నమాట. ఈ కంది చెట్లు బాగా ఎక్కువగా ఉండేవి, చేను ఉండేది కంది చేను. ఆ కంది చేనులోని కాయలు తెచ్చుకుని ఇంటి దగ్గరికి ముదిరిపోయిన కాయలన్నీ గింజలు వచ్చినవి ఉడికించుకుని తింటే భలే ఉండేయండి టేస్ట్. సూపర్ అంటే సూపర్ అనమాట. ఈ లోపు తెచ్చుకునే లోపు సగాని పైన పచ్చికాయలు తినేసేవాళ్ళమండి, అంత టేస్టీగా ఉండేవి మరండి. చాలా అంటే చాలా బాగుండేవి.
మరి అమ్మమ్మ.
అమ్మమ్మ ఇంటి దగ్గర ఉన్న కంది చెట్టుని చూస్తుంటే చిన్నప్పుడు మా తాత కంది చేలోంచి కొమ్మలు తెచ్చుకోవడం, ఆ కొమ్మలు ఉన్న కందికాయలన్నీ కోసేసుకుని ఉడికించుకోవడం అవన్నీ గుర్తొచ్చేసాయండి. నాతో పాటు పక్కనే కూర్చున్న మా అమ్మమ్మకే వాళ్ళ నాన్న గుర్తుకొచ్చేసాడండి. వాళ్ళ నాన్న కూడా అలానే తెచ్చేవాడంట. మరి ఊరు నుంచి వస్తా వస్తే ఏం తెచ్చానో చూసారా? మా పిన్ని ఇంటి దగ్గర లేదండి, అక్కడికి వెళ్ళి ఇదిగోండి బొబ్బసకాయలుని బంతి పూలుని అవి తెచ్చేసుకున్నానండి. ఇంకా ఇదేంటంటే వాము మొక్క అండి. చూసారా, వాము కొమ్మ అన్నమాట. తెచ్చాను విరిచి విరిచి తెచ్చితే ఈ కొమ్మ వేస్తే వచ్చేస్తుందండి చక్కగానే. మరి ముందు ముందు ఈ మొక్క బ్రతికేసి చక్కగా పెరిగేస్తే మనం వామాకు బజ్జీలు వేసేసుకోవచ్చండి. దాంతోపాటు మనీ ప్లాంట్ కొమ్మ కూడా తెచ్చుకున్నానులేండి. అయ్యో చిగురు ఊడిపోయిందండి, పర్లేదండి వాటర్లో పెట్టేస్తే వచ్చేస్తుందేమో. తెచ్చుకున్నాను కానీ అలా జాగ్రత్తగా తీసేసాను నేను. మరి ఇవ్వండి నేను అక్కడి నుంచి తెచ్చుకున్న విషయాలు విశేషాలు. వీడియో నచ్చిందనుకోండి చక్కగా లైక్ చేయండి. మరి కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు కూడా వీడియో చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి మీకు. నెక్స్ట్ వీడియోలో మంచి కబుర్లు చెప్పేసుకుందామా. బాయ్.